హాయ్, హలో, నమస్తే అందరికీ. మాది ముత్యాల గ్రామం, ఎన్టీఆర్ డిస్టిక్, జగ్గయ్యపేట మండలం. మేము ఒక ఐదుగురం కలిసి పచ్చళ్ళు వ్యాపారం స్టార్ట్ చేసాము. గత 3 సంవత్సరాల నుంచి మేము ఈ వ్యాపారం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఏ విధంగా తయారు చేయాలో చెప్తున్నాము. సింపుల్గా అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే 1 కేజీ ఉసిరికాయలకి సరిపడా ఇంగ్రీడియంట్స్తో చెప్తున్నాము. 1 కేజీ ఉసిరికాయలు తెచ్చుకోవాలి. తర్వాత ఉప్పు, కారం, మెంతుల పొడి, పసుపు, ఎల్లిపాయలు, శనగ నూనె. శుభ్రంగా ఉసిరికాయలని తుడుచుకోవాలి. ఫస్ట్ ఉసిరికాయలని ఇలా వడివలు తీసి శుభ్రంగా అటు ఇటు తుడుచుకోవాలి. తుడుచుకున్న తర్వాత తడిలేని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇలా ఇదే విధంగా మొత్తం అన్నిటినీ శుభ్రం చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని కేజీ ఉసిరికాయలకి 100 గ్రాముల దాకా మెంతులు పడతాయి. వాటిని స్లోగా ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే అది మాడిపోయి టేస్ట్ అనేది అంతగా బాగోదు. లో ఫ్లేమ్లోనే ఉంచుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా మాడకుండా వేయించుకోవాలి. కేజీ ఉసిరికాయలకి 100 గ్రాముల మెంతు పొడి పట్టిద్ది. మళ్ళీ అదే ప్యాన్లో మనం శనగ నూనె పోసుకోవాలి, ఒక ప్యాకెట్ దాకా కేజీ. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం ఉసిరికాయలు వేసుకునే ముందు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి ఉసిరికాయలని. ఇప్పుడు ఉసిరికాయలని ఆయిల్లో వేసుకోవాలి. ఉసిరికాయలు వేయించుకునేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టడం వలన తొందరగా కలర్ వచ్చేస్తాయి, లోపల ఉసిరికాయ అనేది సరిగ్గా వేగదు. అందువల్ల ఎప్పుడైనా సరే ఉసిరికాయలని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు నిదానంగా వేయించుకోవాలి. శనగ నూనె కాబట్టి కాయలు వేగేటప్పుడు ఇలా పొంగు అనేది వస్తుంది, కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు. ఇలా గరిట పెట్టి కలుపుతూ ఉంటే ఆటోమేటిక్గా ఆ పొంగు అనేది కిందికి వెళ్ళిపోద్ది. అదే ఇలా పొంగు వస్తున్నప్పుడు మనం హైలో పెట్టామనుకోండి పొయ్యి, అప్పుడు పొంగిపోయి ఆయిల్ మొత్తం పాడైపోద్ది.
ఆల్మోస్ట్ ఫ్రై అయిపోవడానికి వచ్చాయండి. ఇంకొంచెం గోల్డెన్ కలర్ వస్తే మనం తీసేయచ్చు. గోల్డెన్ కలర్లో వచ్చేసాయి. మీరు చూస్తే గనక మనం స్టవ్ హై లో ఫ్లేమ్లో పెట్టి వేయించడం వల్ల అన్నీ ఒకటే గోల్డెన్ కలర్ అనేది ఈవెన్ ఒకటే కలర్లో వచ్చేసాయి. పచ్చడి ఇలా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆయిల్ అనేది రాకుండా మొత్తం బౌల్లో తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్ని మనం పచ్చడి కలపడానికి కూడా వాడతాము. కాకపోతే పచ్చడి కలిపేటప్పటికి ఈ ఆయిల్ అనేది పూర్తిగా చల్లారాలి. పూర్తిగా చల్లారకుండా వాడేమనుకోండి, మనం వేసే కారం అవన్నీ కలర్ షేడ్ అయిపోయి బ్లాక్లో వచ్చేస్తుంది పచ్చడి. ఎప్పుడైతే ఈ ఆయిల్ పూర్తిగా చల్లారే దాకా మనం వెయిట్ చేసి కలుపుకుంటే అప్పుడు మనకి కారం అనేది రెడ్గా ఉండి పచ్చడి కూడా చాలా రుచిగా చాలా కలర్ఫుల్గా కనపడిద్ది. మెయిన్గా మనకి మనం కాయలు వేయించుకున్నాం కదా, అవి ఒక పక్కన పెట్టుకొని ఇప్పుడు కేజీ కాయ ఉసిరికాయ పచ్చడికి సరిపడా చెప్తున్నాను. కేజీ ఉసిరికాయలకి పావు కిలో దాకా కారం పడుతుంది, 150 గ్రాముల దాకా ఉప్పు పడుతుంది. ఉప్పు అనేది మనం మూడో రోజు చూసి సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఒక స్పూన్ పసుపు, ఒక 100 గ్రాముల దాకా ఎల్లిపాయలు, ఒక 100 గ్రాముల దాకా మెంతిపొడి. ఎల్లిపాయలని సగం వరకు ఇలా దంచుకోవాలి ఫస్ట్. మరీ మెత్తగా దంచుకోకూడదు, ఎచ్చాపచ్చగా దంచుకోవాలి. తర్వాత బౌల్ తీసుకోవాలి ఒకటి. ఇప్పుడు పచ్చడి కలుపుకోవడానికి మనం దంచుకున్న ఎల్లిపాయలను వేయాలి. దంచుకోగా మిగిలిన ఎల్లిపాయలను కూడా వేసేయాలి. చిటికెడు పసుపు వేయాలి, స్పూను. పావు కిలో దాకా కారం పడుతుంది అన్నాం కదా. ఈ పచ్చళ్ళకి వాడే కారం అనేది మేము ఎలాంటి ప్యాకెట్ కారం అనేది యూజ్ చేయము. స్వయంగా ఎండుమిరపకాయలు మాకు చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉండటం వలన మేము డైరెక్ట్గా రైతుల కాడికి వెళ్ళి స్వచ్ఛమైన మంచి కాయలను ఏరి మరీ తెచ్చుకొని మరి వాటిని ఎండబెట్టి వాడుతాం మేము. ఇప్పుడు అదే కారాన్ని పావు కిలో కారం, తర్వాత నెక్స్ట్ సగం వరకు పావు కిలో, ఇది పావు కిలో ఉంటుంది డబ్బా, ఆ డబ్బాలో సగం అంటే 150 గ్రాములు ఉప్పు, ఒక 100 గ్రాముల వరకు మెంతిపొడి. ఫస్ట్ వీటన్నిటిని కలపాలి.
మనం వేసిన ఎల్లిపాయ ముద్ద, ఎల్లిపాయలు, ఉప్పు, కారం, మెంతులు అనేవి మొత్తం కలిసిపోయేలా కలుపుకోవాలి. ఆ తర్వాత మొత్తం ఒక్కసారే ఉసిరికాయలను వేసేయకూడదు, అందులో ఆయిల్ కూడా వేయకూడదు. ఇలా కలుపుకున్న తర్వాత కాయలు వేసిన తర్వాతే ఆయిల్ వేయాలి. ముందు ఆయిల్ వేసి తర్వాత కాయలు వేస్తే అలా బాగోదు. కొంచెం కొంచెంగా ఆ ముక్కలకి మనం కలుపుకున్న మిశ్రమం అంతా పట్టేలా కలుపుకోవాలి. ఇందాక మనం వేయించుకున్న